మా నాన్న కొన్ని ఆర్థిక స్థితులు బాగాలేక చనిపోవడం జరిగింది.
కుటుంబానికి అన్ని రకాలుగా ఆ ఇద్దరు పిల్లల చదువులు, వారి పెళ్ళిళ్ళు, వారికి ఉండే ఇతర సమస్యలు అన్నింటినీ కూడా నేను చూసుకుంటానని చెప్పి వారి కుటుంబానికి నేను మాట ఇచ్చిన.
చిన్న బుజ్జికి 3 లక్షలు ఫిక్స్ చేసిండు. పెద్ద బుజ్జికి పెళ్లి చేసి ఇస్తా అన్నాడు, చేసి ఇచ్చిండు. అన్నీ సాయం చేస్తాడు, చేసిండు.
నా పేరు భార్గవి. మా నాన్నగారు కరకవేని కుంటయ్య, మా అమ్మగారు విజయ, నా చెల్లెలు వీక్షిత. మా నాన్న కొన్ని ఆర్థిక స్థితులు బాగాలేక చనిపోవడం జరిగింది.
చనిపోయిన విషయాన్ని కేటీఆర్ గారికి సమాచారం అందిన వెంటనే.
దురదృష్టవశాత్తు కుంటయ్య గారిని కాపాడుకోలేకపోవడం జరిగింది. కానీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆ ఇద్దరు పిల్లల చదువులు, వారి పెళ్ళిళ్ళు, ఆ ఇద్దరు పిల్లలు వారితో పాటు వారికి ఉండే ఇతర సమస్యలు అన్నింటినీ కూడా నేను చూసుకుంటానని చెప్పి వారి కుటుంబానికి నేను మాట ఇచ్చిన.
హాస్పిటల్లో జాయిన్ చేసినప్పటి నుంచి వెళ్ళి కేటీఆర్ సార్ గారు మాకు చాలా అంటే చాలా సాయం చేశారు. హాస్పిటల్ బిల్లు మొత్తం సారే చూసుకున్నారు. తర్వాత మా నాన్న చనిపోయిన దగ్గర కూడా వచ్చి మమ్మల్ని పలకరించడం కూడా జరిగింది. అక్కడ కూడా మాకు మాట ఇచ్చారు. మా చెల్లెకు చదువు విషయంలో కానీ, నాకు చదువు విషయంలో కానీ అన్నీ సార్ చూసుకుంటానని చెప్పారు. పెళ్ళి కూడా సారే చూసుకుంటానని చెప్పడం జరిగింది. మా చెల్లె పేరు కూడా 3 లక్షలు డిపాజిట్ చేశారు సారే. అప్పుడు మాట ఇచ్చినట్టుగా నా పెళ్ళి కూడా జరిగింది. నిన్న సార్ కూడా వచ్చారు.
సారు ఆ రోజు మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఈరోజు వారి యొక్క కుమార్తె వివాహం ఎంతో ఘనంగా, ఎందుకంటే వాళ్ళ తండ్రి లేని లోటు తీర్చుతూ.
పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి వాళ్ళ వెంబడి ఉండడం జరిగింది. అన్నీ తానై ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళ బిడ్డ పెళ్లి, పెద్ద బిడ్డ లక్షిత భార్గవి వివాహాన్ని ఈరోజు ఘనంగా తెలంగాణ భవన్లో నిర్వహించడం జరుగుతుంది.
ఆయననే దేవుడు నాకు. అన్నీ సాయం చేస్తాడు, చేసిండు.
సార్కి మేము చాలా కృతజ్ఞత ఉంటాము ఇప్పటికీ.